హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం ఈజీగా ఇంట్లోనే టూటీ ఫ్రూటీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవి ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం కేక్స్ వాటిపైన యాడ్ చేస్తుంటాం కాబట్టి ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం మనం వాటర్ మెలన్ యూస్ చేస్తున్నామండి. అది కూడా పైన పార్ట్ తోటి మనం టూటీ ఫ్రూటీస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు దీనికోసం లోపల పీల్ మొత్తం తీసేసుకొని పైన కూడా పీల్ తీసేసుకొని ఇలా వాటర్ మెలన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, వాటర్ మెలన్ ముక్కలు నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ బాయిల్ చేసుకోవాలండి. దీనికోసం 2 కప్పుల నీళ్లు పెట్టుకున్నాను. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వాటర్ మెలన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. అప్పుడు ఇలా ఉడికిన తర్వాత ట్రాన్స్పరెంట్గా తయారవుతాయి. మనం ఇలా చేతితో నొక్కి చూసినా కూడా చాలా మెత్తగా అయిపోతాయండి. అప్పటిదాకా ఉడకనివ్వాలి. ఇప్పుడు షుగర్ పాకం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక కప్పు షుగర్ని ఒక కప్పు వాటర్లో యాడ్ చేసి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న టూటీ ఫ్రూటీస్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు బాయిల్ అవుతూ ఉండనివ్వాలండి. ఇలా ఈ షుగర్ పాకంలో ఈ ముక్కలు ఎంతసేపు మరిగితే అంత బాగా టేస్టీగా ఉంటుందండి. అలాగే షుగర్ కూడా చాలా బాగా కోట్ అవుతుంది. చూడండి, ఒక 15 నిమిషాల నుంచి ఇలాగే ఉడుకుతుందండి. అప్పుడు దీంట్లోకి పాకం బాగా ఇంకిపోతుంది. ఇలా 15 నిమిషాల తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలండి. చూడండి, ఇలా మెత్తగా జ్యూసీగా తయారైపోతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ మొత్తం ఇలాగే పాకంలో ఉండనివ్వాలండి ఈ ముక్కల్ని. దానివల్ల మనకి షుగర్ పాకం బాగా పీల్చుకుంటుంది. చూడండి, మార్నింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి సేమ్ ప్రాసెస్లో ఉడకబెట్టుకోవాలి. సారీ అండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు దీంట్లోకి కలర్ ఎలా మిక్స్ చేసుకోవాలో చూసేద్దాం. ఇలా పొద్దున కూడా షుగర్ పాకంలో ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా 3 డిఫరెంట్ కలర్స్ తీసుకున్నానండి. మీకు అవైలబుల్గా ఉన్న కలర్స్ తీసుకోవచ్చు. దీంట్లోకి షుగర్ పాకంలో నుంచి ఈ ముక్కలు తీసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలర్ని బాగా కలిసిపోయేటట్టుగా ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి.
చూడండి, నేను red, orange, green colours food colours తీసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్తో చేసుకోవచ్చండి. ఇలా బాగా ఒకసారి కలర్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఈజీగా ఇంట్లోనే చేసిస్తే పిల్లలకి కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. మనకు కూడా చేసినప్పుడు ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా అనిపిస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, 3 కలర్స్తో మనకి టూటీ ఫ్రూటీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలండి. నేను ఇలా టిష్యూ పేపర్ పైన వేసి ఆరబెట్టానండి. కొద్దిసేపు అయిన తర్వాత వీటిని మళ్ళీ తీసుకొని వీటిని ఎండలో సపరేట్ సపరేట్గా ఆరబెట్టుకోవాలండి. అప్పుడు ఒకదాని కలర్ ఒకదానికి అంటకుండా ఉంటుంది. చూడండి, నేను ఒక డే తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ బాగా ఆరిపోయాయి. 3 కలర్స్ మనం సపరేట్గా ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు బౌల్లో వేస్తున్నాను. ఇది రెడ్ కలర్, ఆరెంజ్, గ్రీన్ మొత్తం బాగా ఆరిపోయాయండి. మనకి టూటీ ఫ్రూటీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలాగే ఉంచుకోవాలంటే ఇలాగే ఉంచుకోవచ్చు, లేదంటే వీటిపైన షుగర్ కోటింగ్ కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. కేక్స్ పైన వేటి పైన అయినా ఈజీగా యూస్ చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అప్పుడు వెనీలా ఫ్లేవర్తో కూడా ఈ టూటీ ఫ్రూటీస్ ఉంటాయి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న ఫ్రూట్ ఎసెన్స్ని వేసుకుంటే ఆ ఫ్రూట్ లాగే ఉంటుంది. నేనేం వేయలేదండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.